పనికిరాని పాత్రనని పారవేయకుమా, పొంగి పొరలు పాత్రగా చేసి నన్ను నింపుమా. పనికిరాని పాత్రనని పారవేయకుమా, పొంగి పొరలు పాత్రగా చేసి నన్ను నింపుమా. సువార్తలోని పాత్రలన్నీ శ్రీయేసును పొగడుచుండా, సాక్షిగా నుండు పాత్రగా చేసి సత్యముతో నింపుము తండ్రి. సువార్తలోని పాత్రలన్నీ శ్రీయేసును పొగడుచుండా, సాక్షిగా నుండు పాత్రగా చేసి సత్యముతో నింపుము తండ్రి. కుమ్మరీ ఓ కుమ్మరీ జగదుత్పత్తిదారి, జిగటమన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా. జిగటమన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా. విలువలేని పాత్రను నేను కొనువారు లేరెవ్వరు, వెలలేని నీదు రక్తంబుతో వెలుగొందు పాత్రగా చేసి. విలువలేని పాత్రను నేను కొనువారు లేరెవ్వరు, వెలలేని నీదు రక్తంబుతో వెలగొందు పాత్రగా చేసి. ఆటంకముల నుండి తప్పించి నన్ను ఎల్లప్పుడు కావుమయ్యా. పగిలియున్న పాత్రను నేను సరిచేసి వాడుమయ్యా. ఆటంకముల నుండి తప్పించి నన్ను ఎల్లప్పుడు కావుమయ్యా.
పగిలియున్న పాత్రను నేను సరిచేసి వాడుమయ్యా. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, జిగటమన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా. జిగటమన్నైన నా వంక
చల్లగా చూడుమయ్యా.
జిగటమన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా. జిగటమన్నైన నా
వంక
చల్లగా చూడుమయ్యా. కుమ్మరి ఓ కుమ్మరి
జగదుత్పత్తిదారి,
జిగటమన్నైన నా వంక
చల్లగా చూడుమయ్యా.
పాడండి అందరూ. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి. ప్రభు మన ఆరాధన స్వీకరిస్తున్నాడు. ఆయన
మన్నైన నా
ప్రభు మనల్ని చూస్తుండగా
చల్లగా చూడుమయ్యా.
సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచు కుమ్మరివే. సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచు కుమ్మరివే. సరే పైనున్న మంటినయ్యా, సరి అయిన పాత్రం చేయుమయ్యా. సర్వేశ్వరా రిక్తుండను, సర్వదా నిన్నే సేవింతును. సర్వచిత్తంబు నీదేనయ్యా,
స్వరూపమేచు కుమ్మరివే.
సర్వచిత్తంబు నీదేనయ్యా,
స్వరూపమేచు కుమ్మరివే.
ఆత్మస్వరూప నీ చిత్తమే అని శంభు చెల్లు ఇహ పరమున. ఆత్మస్వరూప నీ చిత్తమే అని శంభు చెల్లు ఇహ పరమున. అధికంబుగా నన్ని ఆత్మతో ఆవరింపుమో నా రక్షక. అందరూ నాలో క్రీస్తుని చూడా ఆత్మతో నన్ను నింపుము దేవా. సర్వచిత్తంబు నీదేనయ్యా,
స్వరూపమేచు కుమ్మరివే.
సర్వచిత్తంబు
నీదేనయ్యా, స్వరూపమేచు కుమ్మరివే.
సారే పైనున్న మంటినయ్యా, సరి అయిన పాత్రం చేయుమయ్యా. సర్వేశ్వరా రిక్తుండను, సర్వదా నిన్నే సేవింతును. సర్వచిత్తంబు
నీదేనయ్యా, స్వరూపమేచు కుమ్మరివే.
సర్వచిత్తంబు
నీదేనయ్యా, స్వరూపమేచు కుమ్మరివే.
సర్వచిత్తంబు నీదేనయ్యా,
స్వరూపమేచు కుమ్మరివే.
సర్వచిత్తంబు
నీదేనయ్యా, స్వరూపమేచు కుమ్మరివే.
సారే పైనున్న మంటినయ్యా, సరి అయిన పాత్రం చేయుమయ్యా. సర్వేశ్వరా నే రిక్తుండను, సర్వదా నిన్నే సేవింతును. సర్వచిత్తంబు
నీదేనయ్యా, స్వరూపమేచు కుమ్మరివే.
ఆయనకు అప్పగించుకుందాం. ఆయన చిత్తానికి మరొకసారి మనం డెడికేట్ చేసుకుందాం, తిరిగి ప్రతిష్ఠించుకుందాం, తిరిగి సమర్పించుకుందాం.
సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమేచు కుమ్మరివే.
పరమ కుమ్మరైన చేతులకు మన జీవితాన్ని సమర్పించుకుందాం.
సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమేచు కుమ్మరివే.
పగిలిపోయిన జీవితం అనేది, విరిగిపోయిన జీవితం అనేది ప్రభు అంటున్నాడు, ప్రభు అంటున్నాడు, నువ్వు నా చేతిలో ఉన్నావు, నువ్వు ఇంక నువ్వు నా చేతిలోనే ఉన్నావు.
సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమేచు కుమ్మరివే.
పగిలిపోయిన కుండకు కుమ్మరి మరలా ఎలాగైతే ఒక రూపాన్ని ఇచ్చి మంచి పాత్రగా చేశాడో, నీ జీవితాన్ని అలాగ నేను తీర్చిదిద్దలేనా? నీ జీవితాన్ని నేను కట్టలేనా?
సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమేచు కుమ్మరివే.
నీ జీవితాన్ని అలాగ నేను విలువ కలిగిన జీవితంగా మార్చలేనా? నీ జీవితం నా చేతిలో పెడతావా? నీ జీవితం నా చేతిలో పెడతావా?
సర్వచిత్తంబు
సజీవయాగంగా ప్రభుకు సమర్పించుకుందాం.
స్వరూపమే
దయచేసి ఆరాధనలు ఎవరు అనాలోచితంగా ఉండొద్దు. దేవుని సన్నిధి మన మధ్యన ఉంటుండగా ఆయన మనం చూస్తూ ఉన్నాడు, వారిని జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మన మధ్యన ఉన్నారు. సారి పైన ఉన్నటువంటి మన జీవితాలను ప్రభు చూస్తున్నాడు. పరమ కుమ్మరైనటువంటి శిల్పకారుడైనటువంటి ప్రభువుకు మన జీవితాలను సమర్పించుకుందాం. స్తోత్రమయ్యా. రెండు చేతుల పైకి చెప్దాం.
సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమే కుమ్మరి
నీ చిత్తమే సిద్ధించుగాక. మా జీవితాల్లో నీ చిత్తమే సిద్ధించుగాక.
సర్వచిత్త నీదేనయ్యా, స్వరూపమే
విలువలేని పాత్రల మేము, పగిలిపోయిన పాత్రల మేము, మమ్మల్ని కొనువారు ఎవరు లేరయ్యా. సారి మీద ఉన్నటువంటి నైనా ప్రభు, మా జీవితాలు నైనా మీరు కోరుకుంటున్నారయ్యా, నీకు అప్పగించుకుంటున్నామయ్యా. మా జీవితాల్లో సంపూర్ణమైన, అనుకూలమైన, ఉత్తమమైన నీ చిత్తం మాత్రమే నెరవేర్చబడాలని నీ చిత్తానికి అప్పగించుకుంటున్నామయ్యా. చెప్పండి, నోరు తెరిచి చెప్పండి. యవ్వన బిడ్డలారా, నోరు తెరిచి చెప్పండి.
సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచు కుమ్మరివే.
Thank you Jesus. ప్రభు సిద్ధించు నీ చిత్తమే, ప్రార్థించుచుంటి నీ సన్నిధి. ప్రభు సిద్ధించు నీ చిత్తమే, ప్రార్థించుచుంటి నీ సన్నిధి. పరికంపునన్ని దివసంబున పరిశుభ్రమైన హిమము కన్నా పరిశుద్ధం చేసి పాలింపుమా. పాపంబు పోవ నన్ను కడుగుమా. సర్వచిత్తం నీవేనయ్యా, స్వరూపమీచు కుమ్మరివే. సర్వచిత్తంబు
నీదేనయ్యా, స్వరూపమీచు కుమ్మరివే.
ఓ రబాష సర్వచిత్తం
నీదేనయ్యా,
Oh Jesus.
స్వరూపమిచ్చు కుమ్మరివే. సర్వచిత్తంబు నీదేనయ్యా.
Oh Jesus.
స్వరూపమిచ్చు కుమ్మరివే. సర్వచిత్తంబు నీదేనయ్యా. స్వరూపమిచ్చు కుమ్మరి.